ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రైతుల వాణిజ్య పంటలకు మెరుగైన గిట్టుబాటు ధర లభించేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు న్యూఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగ అభివృద్ధి కోసం పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఐఎన్ఎస్ అర్నాలా ఈరోజు భారత నౌకాదళంలోకి ప్రవేశించింది. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్ర సచివాలయంలో మామిడి, పొగాకు, కోకో పంటల మద్దతు ధరతో పాటు వివిధ అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పొగాకు, మామిడి తదితర పంట ఉత్పత్తులకు సంబంధించి నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా రైతులకు అండగా నిలవాల్సిన అవసరం ఉందన్నారు. పంట ఉత్పత్తులను వాణిజ్య కోణంలోనే చూడాలని, వీలైనంత మెరుగైన ధర వచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ సంవత్సరం హెచ్డీ బర్లీ పొగాకు 80 కోట్ల కిలోల మేర ఉత్పత్తి వచ్చిందని, ఇప్పటివరకు 27 కోట్ల కిలోల విక్రయాలు జరిగాయని అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. మిగిలిన పొగాకును త్వరగా కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అలాగే పామాయిల్పై సుంకం తగ్గింపు, మామిడి గుజ్జుపై జీఎస్టీని 12% నుంచి 5% తగ్గించే అంశంపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడామని, దీనిపై అధికారులు సంబంధిత కేంద్ర ప్రభుత్వ శాఖలతో సమన్వయం చేసుకోవాలని ముఖ్యమంత్రి సూచించారు. విశాఖలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పిలుపునిచ్చారు. yogandhra 2025 కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం రేవు పోలవరం సముద్ర తీరం వద్ద యోగాభ్యసన కార్యక్రమాన్ని నిర్వహించారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఆయుష్ మంత్రిత్వ శాఖ సహకారంతో జరిగిన ఈ కార్యక్రమంలో 2000 మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పర్యాటక ప్రాంతమైన రేవు పోలవరం సముద్ర తీరంలో yogandhra కార్యక్రమం నిర్వహించడం సంతోషకరమన్నారు. ప్రజల ఆరోగ్యం కోసం ఆలోచించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విశాఖలో నిర్వహించడం ఉత్తరాంధ్ర వాసుల అదృష్టమని పేర్కొన్నారు. దీంతో ప్రపంచమంతా ఇప్పుడు విశాఖ వైపు చూస్తోందని హోంమంత్రి అనిత మాట్లాడుతూ,
ఇంటర్నేషనల్ యోగా డే అంటే జూన్ 21వ తారీఖున ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి. ఆరోగ్యం ముఖ్యం అని చెప్పి మనకున్న 24 గంటల్లో మనం ప్రతి ఒక్కదానికి ఒక గంట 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 వెచ్చిస్తాం. మన గురించి మనం నిర్వహించుకునే పని ఒకే ఒక గంట యోగా. 45 నిమిషాలు యోగా మీద దృష్టి పెడితే మనకి 100 సంవత్సరాల ఆయుష్ మనకి మనమే తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ సహకారం కొనసాగుతుందని హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అమిత్ షాతో ఈరోజు న్యూఢిల్లీలో సమావేశమయ్యారు. ప్రభుత్వం ఏర్పాటైన సంవత్సరం కాలంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి సాధించిన విజయాలను, కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పనుల పురోగతిని అమిత్ షాకు లోకేష్ వివరించారు. ఈ నెల 21వ తేదీన విశాఖలో ప్రధానమంత్రి హాజరయ్యే అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో అమలవుతున్న ప్రాజెక్టుల పురోగతిని వివరిస్తూ నూతన ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలని కోరారు. ఈ సందర్భంగా అమిత్ షా మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తోందన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ సహకారం కొనసాగుతుందని అమిత్ షా ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. అనంతరం కేంద్ర ఆహార శుద్ధి పరిశ్రమల శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ను మంత్రి లోకేష్ కలిశారు. ఈ సందర్భంగా రాయలసీమను ఉద్యానవన కేంద్రంగా తీర్చిదిద్దేందుకు సహకారం అందించాలని కోరారు. రాయలసీమలో రైతులు మామిడి, అరటి, బత్తాయి, దానిమ్మ, డేట్స్ వంటి పండ్ల తోటలను పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారని, అయితే గిట్టుబాటు ధర లభించక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటు ద్వారా అక్కడి రైతులకు మెరుగైన ధర లభించి ఆదాయం పెరిగే అవకాశం ఉందన్నారు. రాయలసీమ ప్రాంతంలో ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో పెట్టుబడులకు సహకరించాలని మంత్రి కోరారు. దీనిపై కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ స్పందిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల అభివృద్ధికి పూర్తిస్థాయిలో సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. తిరుపతి ట్రిపుల్ ఐటీలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇంక్యుబేషన్ సెంటర్ ప్రారంభోత్సవానికి రానున్నామని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జరిగిన రాష్ట్ర స్థాయి యోగా పోటీలలో విజేతలకు బహుమతుల ప్రదానోత్సవం ఈరోజు విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా 520 మంది పోటీల్లో పాల్గొనగా 193 మందిని విజేతలుగా ఎంపిక చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యోగా అనేది మన వారసత్వ సంపద అని పేర్కొన్నారు. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత యోగాకు ప్రాముఖ్యత లభించిందని, కెనడాలో ఇటీవల జరిగిన G7 సమావేశంలో కూడా యోగా గురించి ప్రధానమంత్రి మాట్లాడారని చెప్పారు. యోగాను మన జీవన విధానంలో అంతర్భాగం చేసుకోవాలని సూచించారు. రాష్ట్రానికి పర్యాటకాన్ని తీసుకువచ్చేందుకు వైద్య పర్యాటకం కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు.
సముద్ర భద్రత, పైరసీని నిరోధించడం, షిప్పింగ్ మార్గాల భద్రతలో నావికా దళాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని Chief of Defence Staff General Anil Chauhan అన్నారు. ఈరోజు విశాఖలో జరిగిన ఐఎన్ఎస్ అర్నాలా ప్రారంభోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఐఎన్ఎస్ అర్నాలా ప్రస్తుతం అత్యంత ప్రాధాన్యత గల భద్రతా భాగస్వామి అని పేర్కొన్నారు. విస్తారమైన తీర ప్రాంతాన్ని కాపాడటంలో ఐఎన్ఎస్ అర్నాలా జలాంతర్గామి సామర్థ్యం, సముద్ర కార్యకలాపాలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు. ఐఎన్ఎస్ అర్నాలను ప్రారంభించే బాధ్యతను భారత నావికాదళం స్వీకరించడాన్ని ఆయన ప్రశంసించారు. అత్యాధునిక నౌకలతో భారత నౌకాదళం బలంగా ఉందని, ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన కార్యకలాపాల్లో 40 నౌకలను నియమించడం గర్వకారణమని అనిల్ చౌహాన్ పేర్కొంటూ,
Indian Navy's transition from being a buyer's navy to a builder's navy has been the backbone of its blue water aspirations. Indigenous construction of more than 98 ships, including the aircraft carrier INS Vikrant, nuclear-powered ballistic submarines, destroyers, frigates, corvettes, tankers, survey vessels, landing crafts, and other auxiliary vessels is a testimony to the growing prowess of the Indian shipbuilding industry.
తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి గ్రామంలో డీసిల్టేషన్ పాయింట్ వద్ద 6 డ్రెడ్జింగ్ బోట్లను అధికారులు సీజ్ చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రస్తుతం ఇసుక తవ్వకాలపై నిషేధం అమల్లో ఉన్నప్పటికీ బోట్స్మ్యాన్ సొసైటీ సభ్యులు అక్రమంగా ఇసుక తవ్వకాలు నిర్వహించడంతో అధికారులు బోట్లను సీజ్ చేశారు. ఈ దాడుల్లో జిల్లా మైన్స్ అధికారి డి ఫణిభూషణ్ రెడ్డి, తహసీల్దార్ లక్ష్మీ లావణ్య, ఎస్ఐ ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. ఏజెన్సీ ప్రాంతంలోని అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు ఆటపాటలతో విద్యను బోధించాలని రంపచోడవరం సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కట్టా సింహాచలం అధికారులను ఆదేశించారు. రంపచోడవరం మండలం కోయిల ఎర్రంపాలెం గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను ఈరోజు ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన కేంద్రంలో బాలబాలికలు, గర్భిణీలు, బాలింతల వివరాలను అడిగి తెలుసుకున్నారు. గుడ్లు, పాలు, నిత్యావసర సరుకులను ఏ విధంగా సరఫరా చేస్తున్నారని ఆరా తీశారు. అనంతరం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను సందర్శించారు. విద్యార్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం మధ్యాహ్న భోజనం అందించాలని కట్టా సింహాచలం ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ యానాంలలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారులు వెల్లడించారు. వీటి ప్రభావంతో రాష్ట్రంలోని కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో రానున్న 2 రోజుల్లో 1-2 చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. వేడి, తేమతో కూడిన అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రైతుల వాణిజ్య పంటలకు మెరుగైన గిట్టుబాటు ధర లభించేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు న్యూఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. ఐఎన్ఎస్ అర్నాలా ఈరోజు భారత నౌకాదళంలోకి ప్రవేశించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.